జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
8వ నెల అయినటువంటి ఆగస్టు మాసంలో 1వ తారీఖు గురువారము ద్వాదశితో మొదలుకొని 31వ తారీఖు శనివారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ మాసకాలం ముందు సింహరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో, యువతి యువకులలో ప్రేమకు సంబంధించినటువంటి కొన్ని ఫలితాలు, ప్రేమికులలో తీసుకోవాల్సినటువంటి కొన్ని అంశాలలో జాగ్రత్తలు, ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులందు యువతి యువకులలో వారి వారి వ్యక్తిగత ప్రేమకు సంబంధించిన అంశాలలో ఏ ఏ విషయాలలో ఎలా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ సింహరాశి కలిగినటువంటి జాతకులలో ఎవరైతే యువతి యువకులలో ముఖ్యంగా వీరికి కొంత మానసికమైనటువంటి పరిస్థితి ఈ సమయకాలం చేరుకునేదానికి ముందే మీకు ఏర్పడేటటువంటి పరిస్థితులు ఒకవేళ ఉంటే, లేదు ఈ సమయం ఈ శ్రావణ మాసం అయినటువంటి 8వ నెల కాలంలో మాత్రము తప్పకుండా మీకు అటువంటి పరిస్థితి ఒకటి ఏర్పడే అవకాశం ఉంది. అంటే ఏర్పడేటటువంటి పరిస్థితి ఏంటి అంటే, మీరు ఏదైతే మీరు ప్రేమించినటువంటి వ్యక్తితో సన్నిహితంగా ఉన్నా, లేదు ఒక వ్యక్తి మధ్య మీకు మధ్య మీ ప్రేమకు ఎటువంటి ఇబ్బందులు విభేదాలు రాకుండా ప్రశాంతంగా జీవిస్తూ ఉన్నా, మీ మధ్యన అంతర్గతమైనటువంటి కొన్ని గొడవలు సృష్టించడానికి, ప్రేమికులుగా ఉన్న మిమ్మల్ని విడగొట్టడానికి, తర్వాత లేనిపోయినటువంటి చెప్పుడు మాటలు చెప్పి మీ మధ్యలో కొన్ని వైరాగ్యం కలిగిన సమస్యలు సృష్టించడానికి మధ్య వ్యక్తులు కారకుల చేత కొన్ని సమస్యలు అనుభవించే పరిస్థితులు ఉన్నాయి. అదే మాదిరిగా ఇంకొక సమస్య ఏంటంటే, ఇంతకుముందు ప్రేమాభిమానం గుండి విడిపోయిన వారు తిరిగి కలుసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వారిని కలవనివ్వకుండా కూడా కుటుంబ పరిస్థితుల వలన, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల వలన, మధ్య వాళ్ళ వలన, స్నేహితుల వలన ఒకరు కలుసుకోవడానికి ప్రయత్నం చేసినా అది ముందుకు రానివ్వకుండా, అది జరగనివ్వకోకుండా కొంతమంది చెప్పుడు మాటలు చెప్పి విడదీసే ప్రయత్నాలు కూడా మధ్య వ్యక్తుల వలన కూడా జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి ఈ రెండింటి విషయాల మధ్యలో మాత్రం మీరు తప్పకుండా కాస్త ఓర్పుతోనూ, ఎవరికి మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని పూర్తిగా రివీల్ చేయకోకుండా, తర్వాత ఒకరిని నమ్మి వారి మాటలు నమ్మి తొందరపడి మీరు మాట జారటం కానీ, వారి మాటలు నమ్మి మీకు అనిపించింది చేయటం కానీ చేయకోకుండా, ఒక విషయంలో తప్పేమిటి ఒప్పేమిటి అని ఆలోచించి నిర్ణయం తీసుకొని నడుచుకోవటం స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఈ సమయకాలంలో గుర్తుంచుకోవాల్సిన అంశం.
అదే మాదిరిగా కొంతమంది తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరిచే అంశంలో, లేదంటే పెద్దవాళ్ళు పిల్లల్ని సర్ది చెప్పే దాంట్లోనూ, లేదంటే ఇంతకుముందు పెద్దవాళ్ళకి తెలియపరిచిన విషయం ఎటూ తేలక కన్ఫ్యూజ్ ఉన్నటువంటి అంశం ఏదైతే ఉంటుందో, అంటే వివాహం అనేది రెండు కుటుంబాల మధ్య సమాజానికి సంబంధించిన అంశం కాబట్టి మీరు ఇరువురు కొంతమంది ఇష్టపడ్డాక ఉద్యోగాలు సెట్ అవ్వాలి, లేదంటే ఉద్యోగంలో స్థిరపడాలి, అప్పుడు మనం పెద్దవాళ్ళకి చెప్పుకోవడానికి కానీ తల్లిదండ్రులు చెప్పి ఒప్పించుకోవడానికి కానీ బాగుంటుంది అని ఒక్కొక్కరు ఆలోచన పడి ఆ విధంగా ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నం చేసేటటువంటి సమయానికి కొంతమందికి ఉద్యోగాలు వచ్చినా స్థిరపడ్డా వారు అనుకున్న ప్రేమాభిమానం ఆ టయానికి చేతిలో ఉండకపోవచ్చు. లేదు వారు ఎటువంటి విధంగా స్థిరపడకోకుండా ప్రేమకు సంబంధించినటువంటి విషయం మీదే ముందుగా తొందరపడ్డా రేపొద్దున భవిష్యత్తు సరిగా లేకపోవడం వల్ల ప్రేమ విషయాలు కూడా సమస్యలు రావచ్చు. కనుక ఈ మాసకాలంలో ఏదైతే మీ ప్రేమకు సంబంధించి ఏదైనా అంశం ఉండి ఉంటే దాన్ని కుటుంబంలో మీ ఇంట్లో ఎవరైతే కాస్త మీరు చెబితే వినగలిగిన వారు ఉంటారో ఒక్కరికి మీరు ఇష్టపడుతున్నారన్న అంశాన్ని మాత్రం కొంత తెలియపరచటము చాలా శ్రేష్టకరమైంది. అంటే పూర్తిగా మనం పేర్లు, గోత్రాలు, తర్వాత నక్షత్రాలు, వాళ్ళ యొక్క స్థితిగతులు పూర్తిగా చెప్పి వెళ్ళి మాట్లాడి ఏదో పెళ్ళి ఒప్పించాలని కాదు. మీకు అంటే తెలియపరిచాం, తల్లిదండ్రులకు పెద్దవారికి ఒకరికి తెలియపరిచాం, వారి నుంచి కొంత మనకు అనుకూలమైన స్పందన ఉందనేటువంటి మీ టెన్షన్ పోవడానికి ఇటు స్త్రీ పరంగా కానీ పురుషుడి పరంగా కానీ వారి వారి ఫ్యామిలీ పరంగా వారికి చెప్పుకోలేని కొన్ని సమస్యలు ఉంటాయి. కాబట్టి దాన్ని ముందుగా మీరు తెలియపరచుకోవటం వలన మీకు ఒక అవగాహన ఉంటుంది, మీ కెరీర్ మీద ఏం చేసుకోవాలనేది మీకు ఒక నిర్ణయం తెలుస్తుంది. కాబట్టి విషయాన్ని మీరు ఈ సమయకాలం యందు మీ ఇంట్లో ఎవరైతే ఒకరు మీకు అనుకూలంగా ఉండి వినుకోగలిగిన వారు తెలియపరచుకోవటం మంచి నిర్ణయం. అలాగే కొంతమంది భార్యాభర్తలు పరాయి వ్యక్తుల వలన, పరస్త్రీ వలన, చెప్పుడు మాటల వలన, తల్లిదండ్రుల వలన, అత్తామామల వలన, తర్వాత కుటుంబస్తుల వలన సర్దుకోలేక అనుకూలంగా ఉండలేక వారు కొంతమంది కోర్టు గొడవలని, స్టేషన్లని, తర్వాత పంచాయతీలని, పెద్ద మనుషుల్లో కొన్ని గొడవలు, కొట్లాటలు, ఈ తరహా సమస్యలు పడేటటువంటి వారు భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం కాస్త అనుకూలంగా ఉండటము, వారి పేచీలు ఇబ్బందులు అనేవి కూడా కొంచెం తొలగిపోయి ఒకరినొకరు ఒకటవటము, తర్వాత పెద్దల సమక్షంలో కానీ ఇరువురిలో ఒకరు దూరం అవ్వటానికి ప్రయత్నించినా ఒకరికి ఇష్టం ఉంటుంది కలిసి బ్రతకడానికి, ఆ ఇష్టం ఉన్నటువంటి వారు వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి మీకు మంచి అనుకూలతలను ఇస్తాయి. కాబట్టి దాని పరంగా మీరు కొంత మీకు అటువంటి సమస్య ఇబ్బంది ఏర్పడుతున్నప్పుడు దాని నుంచి మీరు కలుపుకోవడానికి, సమస్యని పూర్తిగా తొక్కేయడానికి, ఆ సమస్య నుంచి మీరు బయటపడటానికి చేసే ప్రయత్నాలు ఇంతకుముందు మీకు ఫలించకపోయినా ఇప్పుడు మీకు ఫలిస్తాయి. కాబట్టి ఈ సమయపరంగా చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అదే మాదిరిగా కొన్ని వివాహేతర సంబంధాల వలన అంటే ప్రేమలో కూడా కొన్ని అనుకోని అక్రమ సంబంధాలు ఏర్పడేవి ఉంటాయి. పెళ్ళి సంతానం ఉండి పెద్దవాళ్ళే ఉండి 10 మందికి చెప్పేవాళ్ళై ఉన్నవారు కూడా కొంతమందికి వివాహేతర సంబంధాలు కూడా ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య కూడా వారి వారి వ్యక్తిగత లోపాల వలన ఒకరు ఇప్పుడు ఒక వ్యక్తితో ఒకరు స్నేహం ఏర్పరిచారంటే వారి వల్ల ఒక స్నేహితుడు వల్ల స్నేహితుడు కానీ ఒక స్నేహితురాల వల్ల స్నేహితురాలకి జరిగితే మంచైనా జరగాలి, లేకపోతే చెడైనా జరగాలి. రెండిట్లో ఏదో ఒకటి జరగకుండా ఒక పరిచయం వల్ల ఏ ఇబ్బంది కూడా ఉండదు. ఒక స్నేహితుడికి ఒక స్నేహితుడు తయారయ్యాడంటే వాడు ఏదో కొన్ని అలవాట్లు, చెడు అలవాట్లను నేర్పిస్తాడు, లేదంటే ఒక మంచి అలవాట్లను నేర్పిస్తాడు, లేదంటే వాడి నాశనానికో చెడుకో బాగో ఏదో ఒక కారణం ఉంటుంది. అదే మాదిరిగా కొంతమంది ఈ మధ్యకాలంలో స్నేహం అనే ముసుగులో కొన్ని బంధాలని తెగదించటము, కొంతమందికి లేనిపోయినవి చెప్పటము, లేనిపోయినవి చూయించటము, వాళ్ళ మైండ్ని సైట్రాక్ చేయటము, వేరే రకమైనటువంటి వారు లాంటి తప్పుడు దారులు నడిపించే ప్రయత్నాలు చేయటము కొంతమంది చూస్తూ ఉంటాము. అలాగా ఈ భార్యాభర్తల మధ్య కొంతమంది కావాలని చెడగొట్టి వారిని వేరే రూట్లో మార్చే ప్రయత్నాలు కానీ, లేదంటే స్నేహితుల్లో కూడా చదువుకునే దగ్గర, ఉద్యోగాల దగ్గర చేసే వాళ్ళు కూడా కొంతమంది వారి స్వార్థం కోసము వీరికి ఒకటి చెబుతూ వారు ఒకటి మనసులో పెట్టుకొని కావాలని కొంత వ్యక్తిగత ఆలోచనలతో కూడా ప్రశాంతంగా ఉన్న వారిని విడదీసి వారి స్వార్థానికి కొన్ని ప్రయత్నాలు చేసేవాళ్ళని చూస్తుంటాము. ఈ తరహా సమస్యలు ఎక్కువగా మనకి ఉద్యోగంలో గవర్నమెంట్ ఫీల్డ్లో చేసేవాళ్ళు కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో చేసేవాళ్ళు కానీ కొంతమంది బతుకు తెరువు కోసం ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ చదువుతూ, అక్కడ ఉద్యోగాలు చేస్తూ, అక్కడ స్థిరపడాలనుకున్నటువంటి వారికి మధ్య ఈ పరిచయాల వలన కానీ ఈ తరహా ఏవైతే కొన్ని పరిచయాలు వివాహేతర సంబంధాలుగా మారి వారితో పెళ్ళిళ్ళు చేసుకుందాము, అన్నీ ఒప్పుకొని ముందుకు వెళ్దాం అనుకునే టైంలో మధ్యలో అన్ఎక్స్పెక్టెడ్గా ఒక వ్యక్తి వల్ల సమస్య రావటము, అది పెరిగి పెద్దదవటము, తర్వాత దాన్ని ఏ విధంగా అవరోధించాలో అర్థం కాక పూర్తిగా సమస్య చేజారిపోయే స్థితికి వచ్చి మానసికంగా దిగాలు పడిపోయి ఏం చేయాలో అర్థం కాక ఆలోచించి ఆలోచించి తిండి తిప్పలు లేక, నిద్ర లేక, ప్రశాంతం లేక, చదువు మీద, కెరియర్ మీద, భవిష్యత్తు మీద, కుటుంబీకుల మీద అంతా కూడా ఏదో కోల్పోయిన మాదిరిగా తయారయ్యే పరిస్థితులు ఈ ప్రేమలో ఉన్నటువంటి మాధుర్యం, ప్రేమలో ఉన్నటువంటి విషం, ఇందులో ఉన్న కొన్ని వివాహేతర సంబంధాలు, బంధాలు కావాలని కొంతమంది వారి స్వార్థాలకు చేసే ప్రయత్నాల వల్ల జరుగుతూ ఉంటాయి. ఈ తరహా సమస్యల వలన బాధపడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం వారి గాయానికి మందు కొనుక్కొని మాంచుకునేటటువంటి విధంగా వారు ఆ సమస్యల్లోంచి కొంతవరకు ఉపశాంతిగా బయటపడేలాగా, వారు వేదన పడుతున్నటువంటి సమస్యని కొంతవరకు మర్చిపోవటము, లేకపోతే ఆ సమస్య వారికి అనుకూలంగా మారటము, ఒక వ్యక్తి సృష్టించిన సమస్య వలన ఆ గాయంలోంచి, ఆ బాధలోంచి బయటపడేటటువంటి కొన్ని దారులు దొరికే పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా ఏర్పడతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారు ముఖ్యంగా ప్రేమకు సంబంధించిన సమస్యలు కానీ, ఈ వివాహతకు సంబంధించిన సమస్యలు కానీ, మనసు కనిపించింది చేయటం వలన, ఎదుటివారు చెప్పింది నిజమని నమ్మటం వలన, కొన్ని మన జ్ఞానేంద్రియాలు మన ఆలోచనలు మన ఆధీనంలో లేని పరిస్థితులలో అవతల వారి మీద మనం వారు చెప్పేది నిజమని వారి భావోద్వేగాలకి మనం లోనైనప్పుడు ఇటువంటి సమస్యలు ఏర్పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఒక పని చేసేటప్పుడు, ఒక కార్యం చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని చేసుకోవటం మంచిది. మరికొందరైతే మరి స్వార్థానికి కొన్ని వశీకరణలు చేయటము, మరువు ముందు పెట్టడము, లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పటము, విడదీయటము, కొన్ని చెడు ప్రభావాలు చేయటం, ఈ తరహా ప్రభావాల వల్ల కూడా తల్లిదండ్రులకి పిల్లల వలన, పిల్లల వల్ల తల్లిదండ్రుల వలన, ప్రేమించిన వారికి వ్యక్తిగత ఇలా ఎన్నో వేతనతో కూడిన బాధలు పడుతూ బయటపడలేక లైఫ్ మీద రిస్క్ చేసుకొని జీవితాలని ప్రాణాలని పరంగా పెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏమైనా ఉండి ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో మీకు తెలియక దాని నుంచి పూర్తిగా పరిష్కారం మీరు కావాలి, కొన్ని సలహాలు సూచనలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టయితే మీ సమస్యకు 100కు 100% పూర్తి పరిష్కారం చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.